ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కనుక బేరీజ్ వేసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం ప్రజలకు చెప్పినటువంటి వాగ్దానాలు, చెప్పినటువంటి విధానాలు పూర్తి భిన్నంగా పరిపాలన జరుగుతుందని చెప్పి చెప్పడానికి ఒక ఉదాహరణ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల వేల బెల్ట్ షాపులతోటి, ఈ బెల్ట్ షాపుల్లోకి వచ్చేటువంటి మద్యం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సమన్వయకర్తలు, ఇన్ఛార్జీలు, వారి వెనకమాల ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు వారి యొక్క పూర్తి సహాయ సహకారాలతోటి ఒక కుటీర పరిశ్రమలాగా నకిలీ మద్యాన్ని తయారు చేయటం, ఆ నకిలీ మద్యాన్ని ఈ బెల్ట్ షాపులన్నిటికీ కూడా సరఫరా చేయటం అంటే 100కి 100% ప్రజల ప్రాణాలని తో చెలగాటమాడుతూ ప్రజల ప్రాణాలు ఎటుపోతే మాకేంటి అనేటువంటి ఒక నిర్లక్ష్య ధోరణితోటి ప్రజల ప్రాణాలకి కడుతున్నటువంటి విలువ ఏంటంటే డబ్బుకి తెలుగుదేశం పార్టీ సమకూర్చుకుంటుంది తప్పనిచ్చి ప్రజల ప్రాణాలని తృణప్రాయంగా తొక్కేయటం, వాళ్ళ మరణాలకి కారణమవుతున్నటువంటి నకిలీ మద్యాన్ని కుటీర పరిశ్రమగా ఏర్పాటు చేసినటువంటి కూటమి ప్రభుత్వం ఆలోచన విధానాలు నశించాలని, దీనిని దృష్టిలో పెట్టుకొని ఆనాడు ఈనాడు ఎప్పుడూ కూడా సంక్షేమ రథసారథి, పేద బడుగు బలహీన వర్గాలకి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం మేరకు, ఆయన ఆదేశాల మేరకు ఇవాళ మేము రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో కూడా ఈ కుటీర పరిశ్రమల నకిలీ మద్యాన్ని తక్షణమే నిలిపివేయాలి. అలాగే ఈ నకిలీ మద్యాన్ని సరఫరా చేస్తున్నటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇన్ఛార్జీలు కావచ్చు, వీళ్ళందరినీ కూడా తక్షణమే అరెస్టు చేయాలి. నిష్పక్షపాతంగా వాళ్ళ మీద ఎంక్వైరీ జరగాలి. అవసరమైతే ఈ నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్న కుటీర పరిశ్రమలు, దీని వెనకమాల ఉన్నటువంటి వ్యక్తులందరినీ బయటికి తీయాలి అంటే దీనిపైన సిబిఐ ఎంక్వైరీ కూడా వేయాల్సినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. కాబట్టి తక్షణమే చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వ పెద్దలు ప్రజల ప్రాణాలని మీ నకిలీ మద్యానికి దారబోస్తూ పేద బడుగు బలహీన వర్గాల ప్రజల ప్రాణాలను హరించేటువంటి హక్కు మీకు లేదు. ప్రజలు మీకు ఇచ్చినటువంటి అధికారము, మీరేదో చేస్తారు, మీరేదేదో చెందుతారు, ఈ ప్రజలకు మంచి చేస్తారు.